లీడర్ వర్సెస్ లీడర్, ఇది కామన్ పాలిటిక్స్. అదే ఖద్దరు వర్సెస్ ఖాకీ అయితే ఆ పొలిటికల్ మజా మరో లెవెల్లో ఉంటుంది. ఏపీలో ఇప్పుడు అక్కడ అదే జరుగుతోంది. దేవుడి కార్యక్రమంలో మొదలైన రచ్చ చినికి చినికి గాలివానలా మారిపోయింది. దాడులు చేశారంటూ పరస్పరం ఫిర్యాదులు చేసుకున్న పోలీసులు, వైసీపీ లీడర్స్ పొలిటికల్ గా మంటలు రేకెత్తిస్తున్నారు. ఒకవైపు పోలీస్ అధికారుల సంఘం ఖండనలు చేస్తుంటే మరోవైపు బార్ అసోసియేషన్ రంగంలోకి దిగింది. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది? ఎందుకు రచ్చ ముదిరింది?
అటు పోలీసులు, ఇటు నాయకులు, మధ్యలో న్యాయవాదులు. ఒంగోలులో నిమజ్జనంలో రాజుకున్న నిప్పు, కేసులు, పరస్పర ఆరోపణలు. ప్రకాశం జిల్లాలో రాజకీయమంతా ఒకెత్తైతే ఒంగోలు రాజకీయం మరో ఎత్తు. అందుకే అంశం ఏదైనా అగ్గిరాజుకోవటం అక్కడ పొలిటికల్ స్పెషాలిటీ. ఇటీవల వినాయక నిమజ్జనంలో జరిగిన చిన్నపాటి గొడవ పొలిటికల్ గా పెద్ద దుమారమే రేపుతోంది. వినాయక చవితి అన్నాక వైసీపీ వాళ్ళు ఏర్పాటు చేసిన గణేష్ మంటపాలు ఉంటాయి, టీడీపీ వాళ్ళు ఏర్పాటు చేసిన మంటపాలు ఉంటాయి. దేవుడు ఎవరికైనా దేవుడే కాబట్టి అంతా కామన్ అన్నట్టుగా ఉంటుంది వ్యవహారం. కానీ నిమజ్జనం సందర్భంగా ఒంగోలులో నిర్వహించిన గణేశుడి ఊరేగింపు పొలిటికల్ రచ్చకి దారితీసింది. పోలీసులకు వైసీపీ కార్యకర్తలకు మధ్య ఘర్షణ జరగడంతో వివాదం రాజకీయ రంగు పులుముకుంది. ఒంగోలులోని నలభై ఐదవ డివిజన్లో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన వైసీపీ కార్యకర్తలు అదే జోష్తో నిమజ్జనానికి కదిలారు. డీజే సౌండ్ ఎక్కువగా పెట్టి డాన్సులతో హోరెత్తించారు. అయితే మరీ అంతొద్దు అంటూ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. సౌండ్ తగ్గించాలని, ట్రాఫిక్కి అంతరాయం కలిగించొద్దని సూచించారు. దీంతో ఇరు వర్గాలకి మధ్య తోపులాట, ఆ తర్వాత ఘర్షణ జరిగాయి. అక్కడే ఈ విషయం పొలిటికల్ టర్న్ తీసుకుంది. టీడీపీ వారి ర్యాలీలని అడ్డుకోని పోలీసులు వైసీపీ వారి నిమజ్జనం ర్యాలీని ఎందుకు అడ్డుకుంటున్నారంటూ పలువురు ఎదురు తిరగటంతో ఉద్రిక్తత చెలరేగింది. ఆ తర్వాత వైసీపీ కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేసి ఒంగోలు డీఎస్పీ కార్యాలయానికి తరలించారు. డ్యూటీకి అడ్డు తగలటమే కాకుండా దాడి చేసేందుకు ప్రయత్నించారని కేసులు కూడా నమోదు చేశారు. విషయం తెలుసుకున్న ఒంగోలు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ చుండూరు రవి స్థానిక నేతలు, లాయర్లతో కలిసి డీఎస్పీ ఆఫీస్కి వెళ్లారు. కార్యాలయం వెనుక వైపు గదిలో ఉన్న వైసీపీ కార్యకర్తల్ని పరామర్శించే ప్రయత్నం చేయగా అనుమతి లేకుండా ఎలా వచ్చారంటూ పోలీసులు వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులకు ఆటంకం కలిగించారంటూ చుండూరు రవితో పాటు మరో నలుగురు లాయర్లపై కూడా కేసులు పెట్టారు. అందరినీ టూ టౌన్ పీఎస్కి తరలించి ఫార్టీ వన్ ఏ నోటీసులిచ్చి విడిచిపెట్టారు. అలా చినికి చినికి గాలివానలా మారిన ఈ వ్యవహారం రకరకాల ట్విస్టులతో పూటకో టర్న్ తీసుకుంది. తమని కులం పేరుతో పోలీసులు దూషించారని వైసీపీకి చెందిన లాయర్లు ఒంగోలు టూ టౌన్ పీఎస్లో ఫిర్యాదు చేయటం వ్యవహారాన్ని మరింత రక్తి కట్టించింది. ఆ తర్వాత ఈ అంశంలోకి ఒంగోలు బార్ అసోసియేషన్ ఎంట్రీ ఇచ్చింది. ఏ పార్టీ అయినా సరే నాయకుల వెంట వచ్చిన లాయర్లపై పోలీసులు కేసు నమోదు చేయడం ఏంటంటూ బార్ అసోసియేషన్ బగ్గుమంది. అందుకు నిరసనగా ఒకరోజు కోర్టు విధుల్ని బహిష్కరించాలని పిలుపునిచ్చారు.
దీంతో కోర్టు కార్యకలాపాలన్నీ నిలిచిపోయాయి. ఈ అంశంలో పోలీసుల తీరు తప్పుపడుతూ హైకోర్టులో పిల్ దాఖలు చేస్తామని హెచ్చరించారు బార్ అసోసియేషన్ సభ్యులు. లాయర్లకి మద్దతుగా బార్ అసోసియేషన్ రంగంలోకి దిగితే కాకీలకి సపోర్టుగా పోలీస్ అధికారుల సంఘం నిలిచింది. డ్యూటీలో ఉన్న పోలీసులపై వైసీపీ కార్యకర్తల దాడి సరికాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు పోలీస్ అధికారుల సంఘం నేతలు. డీజే సౌండ్ పెద్దగా పెట్టుకుని ట్రాఫిక్ కి అంతరాయం కలిగించొద్దు అన్నందుకు వైసీపీ కార్యకర్తలు మద్యం మత్తులో పోలీసులపై చేయి చేసుకోవటం దుర్మార్గం అన్నారు. అంతేకాదు, ఏ పార్టీ పట్ల వివక్ష చూపించలేదని స్పష్టం చేశారు పోలీసులు. తమపై లేనిపోని ఆంక్షలు విధించటం వల్లే ఇదంతా జరిగిందని వైసీపీ అంటుంటే వాళ్లు చేసిన అతి వల్లే రచ్చ జరిగిందని పోలీసులంటున్నారు. ఎవరికి వారు కేసులు, ఆరోపణలతో తమ చర్యల్ని సమర్థించుకోవటం ఒంగోలు రాజకీయాల్ని హీటెక్కిస్తోంది. రాజకీయ రంగు పులుముకున్న ఈ వ్యవహారం ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి.